Ram Talkకి తిరిగి స్వాగతం. కేరళ ఎన్నికల్లో బీజేపీ తిరువనంతపురం మేయర్ గెలవటంతో దాని అసలైన సిసలైన ఎన్నికల ప్రస్థానం మొదలైందని అనుకోవచ్చా? అలానే అసలు ఎలా ఉండవు, ఏమిటి అసలు ఈ ఎన్నికల్లో బీజేపీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, భవిష్యత్ ఎలా ఉండబోతుంది, వీటిని గురించి సమగ్రంగా చర్చించుకుందాం. మొదటగా తిరువనంతపురం గురించి చూద్దాం. తిరువనంతపురం మేయరు అదేదో ఆషామాషి కాదు. చాలామంది, కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు అండర్మైన్ చేయడానికి చెప్తూ ఉంటారు, దాన్ని తగ్గించుకోవటానికి దాని ప్రాముఖ్యతని. మొత్తం కేరళలోని అతిపెద్ద సిటీ కార్పొరేషన్ తిరువనంతపురం. రాజధాని కావటమే కాదు, క్వశ్చన్ పెద్ద నగరమైనా బట్ తిరువనంతపురం ఇటీవల కాలంలో ఒక కార్పొరేషన్గా లార్జెస్ట్ కార్పొరేషన్. 101 వార్డులు ఉన్నాయి. అదే మీకు మిగతా ఎక్కడ లేవు. క్వశ్చన్ కూడా 76 వార్డులే. సో దాని ప్రత్యేకత అది. 101 వార్డుల్లో 100 వార్డులకి ఎన్నిక జరిగింది. ఒక వార్డు కౌంటర్ మ్యాండ్ అయింది కాబట్టి 100 వార్డులకు ఎన్నికలు జరిగింది. 100 వార్డుల్లో 50 వార్డుల్లో బీజేపీ గెలిచింది. ఇది చిన్న విషయం కాదు. రాజీవ్ చంద్రశేఖర్ తన వ్యూహం కరెక్ట్ అని చెప్పి ప్రూవ్ అయింది. ఆయన వచ్చిన రోజు చెప్పాడు, నేను అభివృద్ధి డెవలప్మెంట్ ప్లాంక్ మీదనే ఓట్లు అడుగుతాను అన్నాడు. అదే చేశాడు. ఆయన ఏంటి మొత్తం అక్కడ ఏం చేయబోతున్నాడు, తిరువనంతపురంకి ఎలా అభివృద్ధి చేయబోతున్నాడు అనే విజనరీ డాక్యుమెంట్ని పబ్లిష్ చేయటమే కాకుండా ఆ దీంతో ముందుకెళ్ళటం అనేది జనంలో మంచి ఫెచ్చింగ్ వచ్చింది దానికి. ఓకే, ఓవరాల్ యాంటీ ఇంకంబెన్సీ ఉంది మొత్తం స్టేట్లో, దాన్ని ఒడిచి పట్టుకోగలగటంలో మాత్రం రాజీవ్ చంద్రశేఖర్ విజయవంతం అయ్యాడు. ఫస్ట్ నంబర్ 1 ఇది. అంటే మొట్టమొదట పాలన చేపట్టే అవకాశం కేరళలో బీజేపీకి వచ్చింది. ఇది చాలా ముఖ్యం. ఒక ఎమ్మెల్యే గెలిచినా పాలన చేతిలోకి రాదు. ఒక సిటీ, అది అతిపెద్ద సిటీ కార్పొరేషను బీజేపీ చేతుల్లోకి రావటం అనేది వాళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తారో చూపించటానికి అవకాశం వస్తుంది. చాలామందికి తెలియపోవచ్చు, బెంగాల్లో కూడా మొట్టమొదట అలానే మొదలైంది దాని ప్రస్థానం. డమ్డమ్లో 1980లో మొట్టమొదట సిటీ కార్పొరేషన్ గెలిచింది.
సో ఇవాళ ఇది వాళ్ళ ముందడుక్కి పునాది పడింది. బీజేపీ ప్రయాణం ప్రస్థానంలో ఓ పెద్ద ముందడుగు అని చెప్పుకోవచ్చు. తిరువనంతపురం మూడొంతులు శ్రీలేఖ మేయర్ కావచ్చు, ఎక్స్ డీజీపీ ఆవిడే అయ్యే అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి. అయితే ఏంటి కేరళలో మొత్తం చూసుకున్నప్పుడు మొదటగా చెప్పాల్సింది ఏంటంటే బీజేపీ కార్పొరేషన్స్లో అద్వితీయ పర్ఫార్మెన్స్ చూపించింది. ఒకసారి పట్టిక చూసుకోండి. మీకు తిరువనంతపురంలో 35 అదవరకు ఉంటే ఇప్పుడు 15 రావటమే కాకుండా, మేయర్ పీఠాన్ని సాధించుకోవటమే కాకుండా, కొల్లం ఆ పక్కనే మళ్ళీ కొద్ది పైకి రాగానే కొల్లం ఉంటుంది కదా, కొల్లంలో అదవరకి 6 ఉంటే ఇప్పుడు ఇంకొక 6 వచ్చినాయి. ఆరే కాదండి, కొల్లం అసలు ఎందుకు నేను కొల్లం గురించి చెప్తున్నానంటే ఇది 2015లో దాని ప్రస్థానం మొదలైంది. కేవలం 2 వార్డులు గెలిచింది కొల్లంలో. 20కి వచ్చేసరికి 6 వార్డులు గెలిచింది. ఇప్పుడు 25కి వచ్చేటప్పటికి 12 వార్డులు గెలిచింది. నెక్స్ట్ తిరువనంతపురం తర్వాత నెక్స్ట్ పొటెన్షియల్ టార్గెట్ మేయర్ పీఠం సిటీ కార్పొరేషన్ కొల్లం కాబోతా ఉంది. అది దాంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత కొల్లం. సో ఈ దీంతో పాటు కోజికోడ్ కూడా చూడండి. కోజికోడ్లో కూడా ఒకనాడు 7 ఉండేవి, ఇప్పుడు 13 అయినాయి. ఒక్కసారి జంప్ అయింది 6 వార్డ్స్. కోజికోడ్ చాలా పెద్ద సిటీ, అది కూడా అక్కడ కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపించింది. మిగతా అనుకున్నంత లేదు, కానీ ఈ రెండు మాత్రం కొల్లం కోజికోడ్ మాత్రం మొత్తం అన్ని కార్పొరేషన్స్లో గెయిన్ ఉంది. సిటీస్లో అంటే సిటీస్లో బీజేపీ పికప్ అవుతుందనే దానికి ఇది స్పష్టమైనటువంటి ఉదాహరణ. ఇక అసలు ఇంపార్టెంట్ మున్సిపాలిటీల పరిస్థితి ఏంటి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మున్సిపాలిటీల్లో బీజేపీ పరిస్థితి చూసుకున్నప్పుడు అందరూ చెప్పినట్టుగా అది తెలియక మాట్లాడేది తప్పితే అంత అద్భుతమైన పురోగతి బీజేపీకి మున్సిపాలిటీల్లో ఉందని అనిపించట్లేదు గణాంకాలు అయితే. ఎందుకంటే మీరు చెప్పే మున్సిపాలిటీలు అదివరకు కూడా బీజేపీకి ఉన్నాయి. చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చు. అవి ఏంటో నేను చెప్తాను వినండి. కొత్తగా వీళ్ళు గెయిన్ అయింది ఏందయ్యా అంటే మున్సిపాలిటీల్లో ప్రధానంగా త్రిపునిత్తుర, ఎర్నాకుళం జిల్లాలోని త్రిపునిత్తుర, ఇది పెద్ద మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీలో 53కి 21 గెలుచుకుంది, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా వచ్చింది. అదే ఎల్డిఎఫ్ 20 గెలుచుకుంది, యూడిఎఫ్ 12 గెలుచుకుంది.
ఇది సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అక్కడ కొత్తగా గెయిన్ అయినటువంటిది త్రిపునిత్తర. పాలకాడు హ్యాట్రిక్కే మూడోసారి తిరిగి ఎన్నికైంది, కానీ మెజారిటీ తగ్గింది. చాలామందికి ఇది తెలుసో లేదో, పోయినసారి 28 వార్డులు ఉండేవి, ఇప్పుడు 25 అయింది. పోయినసారి స్పష్టమైన మెజారిటీ ఉంది, ఈసారి మెజారిటీ తగ్గింది. అంటే అక్కడ ఎన్నో గ్రూప్ తగాదాలు ఉన్నాయి, ఎన్నో గొడవలు వచ్చినాయి పాలక్కాడ్లో. సో మొత్తం మీద నిలబెట్టుకోవడం గొప్ప విషయమే, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 25, కానీ తగ్గింది. ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే మొత్తం 14 మున్సిపాలిటీలో రన్నరప్పగా వచ్చింది. వదిలిపెట్టండి, ఈ పాలక్కాడు త్రిపునిత్తర కాకుండా మిగతా 14 చోట్ల సెకండ్ ప్లేస్ వచ్చింది. అది మనం అది హ్యాపీ న్యూస్ బీజేపీకి. ముఖ్యంగా షోరనూరు పాలక్కాడు జిల్లాలో బాగుంది దాని పర్ఫార్మెన్స్. పాలక్కాడు 25 కాదు, షోరనూరు ఒట్టపాలెం 12-12 గెలుచుకుంది అక్కడ. అట్లనే అల్లపూజాలో కూడా మంచి ప్రోగ్రెస్ ఉంది. మవలెక్కర చెంగన్నూరు 8-6 గెలుచుకుంది. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రెస్ అని చెప్పవచ్చు బీజేపీకి. అదే టైంలో ఒక 4 మున్సిపాలిటీస్ గురించి మీకు చెప్పాలి. పాలక్కాడు చెప్పాను కదా, పోయినసారి 28 ఉంటూ ఈసారి 25కు పడిపోయింది. కొడుంగల్లూరు ఇది త్రిశూర్ జిల్లాలో ఉంది. ఇప్పుడు 18 గెలిచింది కదా, కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే పోయినసారి 21 గెలిచింది అక్కడ, 3 తగ్గినాయి అక్కడ కూడా. తర్వాత పండాలం చాలా చాలా ముఖ్యం. శబరిమల దేవాలయం కింద ఉండేటువంటి టౌన్ ఇది పండాలం. ఇది పోయినసారి స్పష్టమైన ఆధిక్యత మెజారిటీతోటి మున్సిపాలిటీ బీజేపీ చేతిలో ఉన్నటువంటిది చేజారిపోయింది ఎల్డిఎఫ్కి. మూడో స్థానంలో పడిపోయింది, 9, 18 నుంచి 9కి పడిపోయింది. అలానే కాసరగోడు, చాలామంది కాసరగోడు బాగా వచ్చింది అంటున్నారు, వాస్తవం కాదు. పోయినసారి కాసరగోడులో 14 వార్డులుంటే ఈసారి 12 వార్డులే గెలిచింది. నిజం చెప్పాలంటే కాసరగోడు అనేది అసలు బీజేపీ కేరళకి ఎంటర్ అయిందే కాసరగోడు ద్వారా. అది ఒకనాడు వివాదంలో ఉండేది, కర్ణాటకలో ఉండేది, తర్వాత అదే బెంగళూరు దిగువనే కదా కాసరగోడు. ఒక విధంగా కాసరగోడు జిల్లాలో అదవరకటి కన్నా తగ్గింది బీజేపీ ప్రభావం. ఇవి నాలుగు కొద్దిగా వర్రీసంగా ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్న మొత్తం గెయిన్ అయింది ఎన్నున్నాయి మీకు బీజేపీ పర్ఫార్మెన్స్ ఒక పట్టిక ఉంది, మొత్తం గ్రామ పంచాయతీల దగ్గర నుంచి అన్నీ కూడా. అది కూడా ఒకసారి మళ్ళీ తిరిగి ఇచ్చాను, వేరే వీడియోలో కూడా ఇచ్చాను, ఇక్కడ కూడా ఇస్తున్నాను, చూసుకోండి. ఇందుట్లో మున్సిపల్ వార్డ్స్ వచ్చి 7, ఆధిక్యత. సో సిటీ కార్పొరేషన్లో వచ్చినంత ప్రభావం మున్సిపల్ వార్డ్స్లో అంతగా చూపించలేకపోయింది. గ్రామ పంచాయతీలు 261 అదనంగా వచ్చినాయి, కానీ మున్సిపల్ వార్డ్స్ అయితే పెద్దగా ప్రభావం వచ్చిందేమి లేదు. అయితే మూడో కీ టేక్ అవే ఏంటంటే బీజేపీకి వచ్చినటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే దక్షిణాది జిల్లాల్లో మూడో శక్తిగా అవతరించింది. ఇది ప్రధానంగా తిరువనంతపురం మేయర్ తర్వాత ప్రధానమైన మార్పు ఏదైనా జరిగిందంటే ఈ ఎన్నికల ఫలితాల వలన దక్షిణాది కేరళలో బీజేపీ బలపడింది, మూడవ శక్తిగా అవతరించింది. అవన్నీ నేను పట్టిక ఇచ్చాను, మీరు స్లైడ్స్ ఇచ్చాను చూసుకోండి. మున్సిపాలిటీలు అన్ని ఇవ్వలేదు నేను, దక్షిణాదిలో పాలక్కాడు వరకు ఇచ్చాను. ఎందుకంటే చూడండి, మున్సిపాలిటీస్ ప్రతి మున్సిపాలిటీలో దాని ప్రజెన్స్ చూపించుకోగలిగింది. త్రివేంద్రం తిరువనంతపురం జిల్లాలో అయితే వర్కల 10, అట్టింగల్ 7, నెడుంగడి 3, నెయ్యత్తింకర 7. అట్లానే కొల్లం చాలా ఆశ్చర్యంగా ఉందండి. కార్పొరేషన్లో డబ్బులు చేసుకోవటమే కాకుండా మున్సిపాలిటీలు ప్రతి దాంట్లో కూడా అద్భుతమైన ప్రగతి చూపించింది. అట్లానే అలప్పుజాలో కూడా అదే జరిగింది. పట్టణం తిట్టలో పాండలం తగ్గినా కూడా పండాలం మొత్తం మీద ఆ జిల్లాలో తిరువల్ల అతిపెద్ద మున్సిపాలిటీలో 7 స్థానాలు సంపాదించుకోగలిగింది. కొట్టాయంలో కూడా పర్ఫార్మెన్స్ బాగుంది. ఇడుక్కిలో 2 పట్టణాలు ఉన్నాయి, మున్సిపాలిటీస్ 2 ఉన్నాయి. అందుట్లో తొడుపూజాలో సెకండ్ ప్లేస్లో వచ్చింది. పాలక్కాడు ఆశ్చర్యంగా పాలక్కాడు ఒకటే కాదు 25, వట్టపాలెం, షోరనూరు కూడా అద్భుతమైన ప్రగతిని చూపించింది. అంటే ఓవరాల్గా దక్షిణాది కేరళ ఎక్సెప్ట్ ఎర్నాకుళం అయితే మాత్రం అది యూడిఎఫ్కి అసలు బ్యాస్టియన్ అయిపోయింది అసలు టోటల్గా. అది కాక మిగతా అన్నిట్లో కూడా ముక్కోణప పోటీ జరగబోతుంది అసెంబ్లీలో. మంచి పర్ఫార్మెన్స్ చూపించింది బీజేపీ దక్షిణాది కేరళలో. ఇది తర్వాత ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలా, Kerala highly urbanised state, highly urbanised. 2011కే దాదాపు 48% ఉంది. ఇప్పుడు దాదాపు 65 నుంచి 70% అర్బన్ పాపులేషన్ అనేది, అఫ్కోర్స్ సెన్సెస్ వస్తే కానీ పూర్తి వివరాలు తెలియదు సెన్సెస్ అయిన తర్వాత. సో కాబట్టి ఇది బీజేపీకి అడ్వాంటేజ్ కాబోతుంది. అట్లనే ఒక సెక్షన్ ఆఫ్ క్రిస్టియానిటీ బీజేపీ వైపు మొగ్గు చూపింది. మునంబం వార్డు బీజేపీ గెలవటమే కాకుండా ఆలపూజాలో మీకు మవెలెక్కర అట్లానే చెంగన్నూరు గెలవటం అనేది కూడా అక్కడ కూడా మంచి పర్ఫార్మెన్స్ చూపించడం అనేది కూడా అది ఒక సెక్షన్ క్రిస్టియానిటీ కూడా బీజేపీ మొగ్గు చూపుతూ ఉంది. ప్లస్ ఇంకొక విశేషం ఏంటంటే మొట్టమొదట ఒక ముస్లిం లేడీ కోజికోడ్ కార్పొరేటర్గా ఎన్నికైంది బీజేపీ తరఫున. ఆవిడ పేరు ముంతాజ్ తాహా.
అంటే వైవిధ్యంగానే ఉంది బీజేపీ. రాజీవ్ చంద్రశేఖరు అందరినీ కలుపుకెళ్ళటానికి ఇది ఓపిక కావాలి. ఇది ఇప్పుడు ఒక్క రోజులో మొదలు కాదు, ఇది 5 సంవత్సరాలు ఇదే పద్ధతిలో జరిగితే మాత్రం చాలా మార్పు రాబోతుంది. 2026 అసెంబ్లీలో దీని రిజల్ట్ ఏంటంటే 2026 అసెంబ్లీలో ఒక కనీసం 4-5 అసెంబ్లీ స్థానాలు మాత్రం బీజేపీ గెలవబోతుంది. ఎవరు ఆపలేరు, ఇంకా బీజేపీ ఎంట్రీని అసెంబ్లీలోకి ఎవరు ఆపలేరు. ఇది అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏంటనంటే ఇక్కడ ఇవాళ ఒక కొత్త స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న కేసీ వేణుగోపాల్, అట్లనే కేరళ కాంగ్రెస్ నాయకులు కూడా. ఏంటనంటే బీజేపీని అధికారం తీసుకోకుండా నిరోధించటానికి మా వంతు ప్రయత్నం చేయటానికి మేము సిద్ధం. అంటే ఏంటంటే పాలక్కాడు మున్సిపాలిటీ మెజారిటీ రాలా, స్పష్టమైన మెజారిటీ రాలేదు కదా. అదే పాలక్కాడులో మీకు ఎల్డిఎఫ్కి 8 ఉన్నాయి, యూడిఎఫ్కి 17 వచ్చినాయి, రెండు కలిపితే 25, బీజేపీకి ఎన్ని ఉన్నాయి, అన్ని 25 ఉన్నాయి. మరి మిగతా ఎవరు? ఇక్కడ ఇండిపెండెంట్స్ ముగ్గురు ఉన్నారు, అందులో ఒకరు యూడిఎఫ్ రిబెల్లే. సో మనం పాలక్కాడ్ను క్యాప్చర్ చేయొచ్చు బీజేపీ చేతిలోకి వెళ్లకుండా, కాబట్టి ఎల్డిఎఫ్ కలిసి రావాలనే సంకేతాలు ఇవ్వటం జరిగింది. రెండోది, ఇందాక చెప్పాను ఎర్నాకుళం జిల్లాలో త్రిపునిత్తర, అక్కడ బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా 21 వార్డులు గెలుచుకుంది. అక్కడ కూడా ఏంటనంటే ఇదే ఫార్ములా అప్లై చేసేటట్టయితే ఎల్డిఎఫ్కి 20 ఉన్నాయి, 12 యూడిఎఫ్కి ఉన్నాయి, రెండు కలిపితే 32 మెజారిటీ ఉంది. అక్కడ కూడా బీజేపీని అధికారంలోకి రాకుండా నిరోధించడానికి రెండు కలవాలి అనేటువంటి ప్రతిపాదన కేసీ వేణుగోపాల్ దగ్గర నుంచే స్వయానా వచ్చింది. ఓన్లీ ఏంటంటే ఇంతవరకు సిపిఎం ప్రతిస్పందించాల. సిపిఎం ఇంతవరకు మరి బీజేపీని ఆపటానికి మనం కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి అనే మాట సిపిఎం నోటి నుంచి ఇంతవరకు రాలేదు. కాంగ్రెస్ మాత్రం దానికోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. మరి ఏం జరగబోతుంది? ఆదివారం వీళ్ళు ప్రమాణ స్వీకారాలు జరుగుతాయంట. సో సోమ మంగళవారాల్లోకి మనకి స్పష్టమైనటువంటి వైఖరి తెలుస్తుంది. నిజంగా గనక కాంగ్రెస్ సిపిఎం కలిసి, ఎల్డిఎఫ్ యూడిఎఫ్ కలిసి, ఇదే రెండే కాదండి, ఇంకొకటి కూడా తిరువనంతపురం కూడా ట్రై చేస్తారట. కానీ అంత తేలిక కాదు. ఎందుకంటే 100 ఇప్పుడు ఒకటి జరగలేదు, 100కి 50 ఉన్నాయి. ఒక ఇండిపెండెంట్ రాధాకృష్ణను వీళ్ళకి మద్దతు ఇవ్వచ్చు అనేది ఆల్రెడీ వస్తున్నాయి వార్తలు. కాబట్టి వాళ్ళది తిరువనంతపురంలో సక్సెస్ కాకపోవచ్చు, కానీ పాలక్కాడు త్రిపునిత్తరలో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది అనుకుందాం. నిజంగానే సక్సెస్ అవుతుంది. కేసీ వేణుగోపాల్ అది అది ఫార్ములా ప్రకారంగా వీళ్ళు ఇద్దరూ కలిసి బీజేపీని అధికారంలోకి రాకుండా చేశారనుకోండి, అది బీజేపీకి నెత్తిన పాలు పోసిన వాళ్ళు అవుతారు. రెండు మున్సిపాలిటీలు పోగొట్టుకోవచ్చు, కానీ నేరేటివ్ వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి. ఎందుకనంటే సిపిఎం కాంగ్రెస్ ఒక్కటే అని వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఉపయోగపడుతుంది. అది బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోకి. మరి ఎలా జరుగుతుంది అనేది మనకి ఇప్పుడైతే తెలియదు. మరి భవిష్యత్ ఎలా ఉంటుందంటే నా దృష్టిలో ఏంటంటే 2026లో యూడిఎఫ్ అధికారంలోకి రాబోతుంది, అది ఖాయం. యూడిఎఫ్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎల్డిఎఫ్లో చర్నింగ్ జరిగే అవకాశం ఉంది. నాయకులు ఎంతమంది వస్తారో పక్కన పెట్టేసినా కింద క్యాడర్ బెంగాల్లో లాగా కొంత క్యాడర్ మాత్రం బీజేపీ వైపు వచ్చే అవకాశాలు మెండుగా కనపడతా ఉన్నాయి ఇప్పుడైతే. అయితే దీని క్లాజ్ ఏంటంటే రాజీవ్ చంద్రశేఖర్ వచ్చే 5 సంవత్సరాలు అక్కడ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పనిచేయటమే కాకుండా అక్కడ సస్టైన్డ్ క్యాంపెయిన్ తను గనక చేసేటట్టయితే బీజేపీ గ్రాఫ్ పెరగటం, ఎల్డిఎఫ్ పూర్తిగా డౌన్ అయ్యి ఎల్డిఎఫ్ క్యాడర్ బీజేపీకి రావటం, ఈ రెండు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి బీజేపీ యొక్క దీనికి టార్గెట్ 2026లో అసెంబ్లీలో ఎన్నిక కావటం, 2031కి అసెంబ్లీని మెజారిటీ తెచ్చుకోవటం, ఇది బీజేపీ టార్గెట్ అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.